హాయ్, నమస్తే అండి. మనం ఇప్పుడు చూస్తున్నది మనం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లో ఉన్నాము. సురేష్ ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్నది పూర్తిగా కూడా ప్యూర్ లెనిన్ సారీస్. ఇప్పటి వరకు కూడా మీరు ఉప్పాడలో జామ్దాని సారీస్, అదేవిధంగా పట్టు సారీస్ అన్ని చూశారు, డ్రెస్ మెటీరియల్ అదిని, అదేవిధంగా ఫ్యాన్సీ సారీస్ చూశారు. ఇప్పుడు మనకి ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మన క్రిస్మస్కి సంబంధించి పూర్తిగా కూడా లెనిన్ సారీస్ వచ్చాయి. ఇది పూర్తిగా కూడా లెనిన్ సారీ. ఈ లెనిన్ సారీ మీద మనకు మొత్తం అంతా కూడా ఈ విధమైన వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తుంది. అదే విధంగా మనకి థ్రెడ్ వర్క్ తో మనకి శారీ అంతా కూడా ఉంటుంది. పళ్ళు వచ్చి చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ప్యూర్ లెనిన్, అదే విధంగా మనకి గోల్డ్ జరీతో ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్ని కూడా సురేష్ ఉప్పాడ శారీస్ లో ఉంటాయి. మీరు ఖచ్చితంగా మీరు ఈ క్రిస్మస్ అదే విధంగా సంక్రాంతికి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన శారీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఉప్పాడ పట్టుతో పాటు మన దగ్గర లెనిన్, అదేవిధంగా చందేరి, కాటన్ డ్రెస్ మెటీరియల్ మొత్తం అన్ని శారీస్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ మీరు విజిట్ చేయండి. నమస్తే, thank you. Suresh Uppada saris.